నమస్తే సార్.
నమస్కారం అండి.
సో నీట్గా అసెంబ్లీ దగ్గర సంతకాలు కనపడుతున్నాయి, మనుషులు కనపట్ల. అంటే మళ్ళీ పవన్ కళ్యాణ్ ఉన్నప్పుడు లోపలికి రావడానికి సంకోచిస్తున్నారు వైసీపీ వాళ్ళు అని అర్థమవుతుంది. జగన్ గారు కానీ ఆయన తాలూకు ఎమ్మెల్యేలు కానీ వస్తున్నారు, బయటే సంతకాలు పెట్టుకుని బయట నుంచి వెళ్ళిపోతున్నారు. అంటే అది పవన్ కళ్యాణ్ పుట్టించిన భయమా, లేదంటే వాళ్ళకి రావడానికి ఇంట్రెస్ట్ లేదా?
భయమేనండి. పవన్ కళ్యాణ్ అనే వ్యక్తిని ఇప్పుడు అతను చేస్తున్న కార్యక్రమాలు చూసి కూడా వాళ్ళు మాట్లాడకుండా ఉండలేదు. కారణం ఏంటి? ఇప్పుడు ఒకవేళ అసెంబ్లీకి వస్తే పవన్ కళ్యాణ్ ఎదురుగా కూర్చోవాలి, అలాగే మన స్పీకర్ రఘురామకృష్ణ గారి దగ్గర అధ్యక్ష అనాలి కదా.
అంటే వాళ్ళు మైక్ ఇస్తామన్నారు కదా, మరి మీకు ఎంత టైం ఇవ్వాలో, 5 నిమిషాలు 10 నిమిషాలు అందరికి ఇచ్చినట్టే సమానంగా ఇస్తామని కూడా ఆ కండిషన్స్ కూడా చెప్పారు. మీకు అర్హత లేకపోయినా కూడా అపోజిషన్ ఇస్తామని, భిక్ష పెడతామని కూడా చెప్పారు పవన్ కళ్యాణ్ గారే అన్నారు.
అవును, అవునండి.
మరి ఎందుకు అంత సంకోచం? వచ్చి క్వశ్చన్ చేయొచ్చు కదా జనాల తరపున.
ఆయనకి పోరాటం చేసే శక్తి లేదండి. అనుకోకుండా అడ్డదారిలో వచ్చిన పదవి సీఎం పదవి అతనికి, జగన్ గారికి. అతను పోరాటం చేసే శక్తి సామర్థ్యాలు లేవు. అందరూ అనుకుంటారు అది ఒక పులి, పులివెందుల పులి అని చెప్తుంటారు. వాస్తవంగా ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో నీకు ఎన్ని ఇచ్చారు? 40% ఓటింగ్ ఇచ్చారు. మరి అలాంటప్పుడు నువ్వు ఎలా పోవాలి అంటే నీకు పూర్తిగా సీఎం పదవి ఇస్తేనే పోరాటం చేస్తావా? అంటే అపోజిషన్లో ఉన్నా లేకపోయినా నీకు మైక్ అంటూ ఇస్తారు కదా. ఇచ్చినప్పుడు నీకు అన్యాయంగా మైక్ కట్ చేసినా, లేకపోతే నువ్వు మాట్లాడేటప్పుడు వాళ్ళు ఏమైనా ఇబ్బంది చేసినా, నిన్ను గేలి చేసినా, నిన్ను ఎటకారం చేసినా మాలాంటి వాళ్ళు చూస్తూ ఉంటారు. రేపు పొద్దున ఊరుకుంటామా మాట్లాడేటప్పుడు? వాళ్ళు ఇచ్చిన హామీలు ఒక 6 ఉన్నాయి, దాని మీద మాట్లాడు, పోరాటం చేయి, వచ్చేలా చేయి. చాలామంది రావట్లేదు అంటున్నారు కదా. మరి ఏమి లేకుండా దొంగలాగా వచ్చి దొంగ పిల్లలాగా వెళ్ళిపోతే నేను ఏమనుకోవాలా? పులివెందుల పులి అనుకోవాలా, పులివెందుల పిల్లి అనుకోవాలా?